Hello hi, welcome back to Shirisha Siri. ఈరోజు వచ్చేసి చామగడ్డ పులుసు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం చామగడ్డల్ని మంచిగా కడుక్కుందాం. మనమైతే చామగడ్డల్ని ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మన చామగడ్డలు అయితే ఉడికినాయి. ఇప్పుడైతే పొట్టు తీసుకుందాం. వీటిని అయితే మనం మంచిగా ఇట్లా పొట్టు తీసుకోవాలి. మనమైతే ఇగో చామగడ్డల్ని ఇట్లా మీడియం సైజులో కోసుకోవాలి. చింతపండు అయితే మేము కడిగి నానబెట్టుకుంటున్నాం. మేమైతే ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. మేమైతే ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటున్నాం, మంచిగా ఉంటుంది చామగడ్డ కూర. ఉల్లిపాయలు అయితే గోలినాయి మంచిగా. అల్లం వేసుకున్నాం, మంచిగా కలుపుకుందాం. అల్లం అయితే గోలింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చామగడ్డలు వేసుకున్నాం మనం. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే మనం చింతపులుసు పోసుకుందాం. కలుపుకున్నాం. ఇప్పుడైతే మనం చింతపులుసు పోసుకున్నాం కదా, సరిపడాన్ని వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకున్నాం. ఇప్పుడైతే కొంచెం మెంతి పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం.
కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం సరిపడంత. అయితే మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన కూర అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకోవాలి. మన చామగడ్డ కూర అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము.